హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు చంద్రమోహన్ గారి జయంతి కదా, ఆ సందర్భంగా నేను ఆల్రెడీ ఒక సినిమా గురించి అయితే చెప్పానండి. మరొక మంచి సినిమా గురించి అయితే చెప్తాను. ఆ సినిమా వచ్చేసి కొంటె మొగుడు పెంకి పెళ్ళామండి. ఈ సినిమా కూడా చాలా సరదాగా ఉంటుంది. అలాగే మంచి ఫ్యామిలీ స్టోరీ అండి ఇది. ఇందులో అత్తగారిగా సూర్యకాంతం గారు చేశారు. ఆవిడ యాక్టింగ్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. ఆవిడ ప్లేస్ని అయితే ఎవ్వరు కూడా భర్తీ చేయలేరు. ఎంత బాగా యాక్ట్ చేస్తారు సూర్యకాంతమ్మ గారు. సూర్యకాంతమ్మ భర్తగా ఇందులో పిఎల్ నారాయణ గారు చేశారు. చంద్రమోహన్ అలాగే ప్రభా గారు, చాలామంది యాక్టర్స్ అయితే ఉన్నారండి ఈ సినిమాలో. చాలా సరదాగా ఉంటుంది. ఇందులో సూర్యకాంతమ్మ గారు వచ్చేసి తన పెద్దవాళ్ళంతా చాలా గొప్పగా బతికారు, నేను కూడా గొప్పగా బతకాలి, ఇప్పుడు కూడా లేకున్నా సరే నేను ఇంకా గొప్పగా బతకాలి, అందరికీ దాన ధర్మాలు చేస్తూ, తను లేకపోయినా సరే దాన ధర్మాలు చేస్తూ ఉంటుందన్నమాట. భర్త అయితే మనకు లేనప్పుడు ఎందుకు ఇలాగా అన్ని గొప్పలకు పోతావు నువ్వు అని చెప్పేసి ఆయన కూడా మందలిస్తూ ఉంటారు. ఆ క్యారెక్టర్లో సూర్యకాంతమ్మ గారు అయితే చాలా బాగా చేశారు. గొప్పలకు పోయి ఉన్నదంతా కూడా ఆవిడ పోగొట్టుకుంటూ ఉంటారనమాట. అప్పుడు ప్రభా గారు అయితే ఇంటి కోడలుగా అయితే వస్తారు. అప్పుడు వచ్చినప్పటి నుంచి ఇంటిని కట్టుదిట్టం చేయడం, అందరినీ కంట్రోల్ పెట్టడం, ఇంట్లో పని వాళ్ళని మానిపించేసి ఇంట్లో వాళ్ళతో పని చేయించడం, ఆ సీన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. నూతన్ ప్రసాద్ గారు అయితే ఇంటి అల్లుడుగా ఉంటారు. ఆయన ఏ పని చేయకుండా అలా బలాదురు తిరుగుతూ ఇంట్లో వాళ్ళ అమ్మాయిని కొడుతూ డబ్బులు వసూలు చేసుకొని వెళ్ళి జల్సా చేసే క్యారెక్టర్ అనమాట. కోడలు వచ్చిన తర్వాత తన పెత్తనం సాగటం లేదనేసి సూర్యకాంతమ్మ గారు అయితే చాలా బాధపడుతుంటారు. ఇంకా కోడల మీద అజమాయిషీ చేస్తుంటుంది. కానీ కోడలైతే ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వకుండా అత్తగారి మీద పెత్తనం చేస్తూ ఇంటి ఇంటినైతే మంచి కంట్రోల్లో పెడుతుంటుంది. ఇందులో రమాప్రభ గారు ఉన్నారండి. ఆవిడ కూడా సూర్యకాంతమ్మ కూతురిగా చేస్తారు. చలంని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. పెళ్ళి అంతా ఇంకా రెడీ అయిన తర్వాత చలంకి ఆస్తులు లేవు, ఏమీ లేవు అని చెప్పి చెప్పడంతో ఆ పెళ్ళి అయితే క్యాన్సిల్ అయిపోతుంది. ఆ తర్వాత కోడలికి ఈ విషయం తెలిసి వాళ్ళకి మళ్ళీ మాట్లాడి పెళ్ళి అయితే జరిపిస్తారు. సూర్యకాంతమ్మ గారిని ఒప్పించి ఇంకా తనకి ఎలాంటి గొప్పలు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి తను మనసు మార్చుకొని పెళ్ళి అయితే చేస్తారనమాట. ఈ సినిమా అయితే చాలా బాగుంటుందండి. సూర్యకాంతమ్మ గారి భర్త అయితే ఇంకా ఆవిడ ఆగడాలు భరించలేక ఆయన ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. అప్పటి నుంచి తనకు భర్త లేకుండా ఉన్న నాకు కష్టాలన్నీ మొదలైనాయి అని చెప్పి తను చాలా ఫన్నీ క్యారెక్టర్లు, కొన్ని కొన్ని సీన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో చంద్రమోహన్ గారు ఫన్నీగా కూడా ఆయన చాలా బాగా చేయగలరని నిరూపించారండి. చాలా బాగుంటుంది. మేమైతే ఇవి కామెడీ సీన్స్ కూడా పెట్టుకొని చూస్తూ ఉంటామండి. చాలా బాగుంటుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ సినిమా అయితే చూడండి. కొంటె మొగుడు పెంకు పెళ్ళాం చాలా బాగుంటుంది ఈ సినిమా. ఒక కామెడీ అనే కాదండి, ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. అలాగే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఏంటి, ఎట్లా ఉండాలి ఏందనేది కూడా ఈ సినిమాలో చూపించారు. చాలా బాగుంటుందండి ఈ సినిమా అయితే. మాకు చాలా ఇష్టమైన సినిమా ఇది, కొంటె మొగుడు పెంకి పెళ్ళాం.
పాత సినిమాలు ఇష్టపడే వాళ్ళైతే ఇలాంటి సినిమాలన్నీ చూడండి, చాలా బాగుంటాయి. మనకి ఒక రిలాక్స్గా ఉంటుంది, అలాగే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలాంటి సినిమాలు చూసినప్పుడు కొంచెం మనకు కూడా ఆహ్లాదంగా ఉంటుంది కదా ఇలాంటి సినిమాలు చూసినప్పుడు. వైలెన్స్ లేకుండా, డిస్టర్బెన్స్, ఆ సౌండ్స్ అవి లేకుండా చాలా న్యాచురల్గా ఉంటాయి. మన ఇంట్లో ఎలా ఉంటాయో సీన్స్ అలా ఉంటాయి అన్నమాట. మిస్ అవ్వకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.